singergeethamadhuri ఈ పేరు తెలియని సంగీత ప్రేమికులు ఉండరు. తన గాత్ర మాధుర్యంతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకుని ఎన్నో వేల పాటలు పాడారు. సింగింగ్ రియాలిటీ షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే గీతామాధురికి మ్యారేజ్ అయింది. తన భర్త పేరు నందు. నందు కూడా యాక్టర్గా చాలా మూవీస్లో నటించి అందరికీ బాగా సుపరిచితమే. నందు యాక్టర్గానే కాకుండా స్పోర్ట్స్ ప్రెజెంటేటర్గా కూడా చేస్తున్నారు. Back to back movies, web సిరీస్లో చేస్తున్నారు actornandu. నందు గీతా మాధురికి ఒక కూతురు ఉంది. తన పేరు ద్రాక్షాయణి ప్రకృతి. అయితే రీసెంట్గానే గీతామాధురి నందులు పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన విషయాన్ని సోషల్ మీడియా వేదికగా గీతామాధురి షేర్ చేసుకున్నారు. అయితే నందు గీతామాధురిల కొడుకు బారసాల ఫంక్షన్ ఈరోజు చాలా ఘనంగా నిర్వహించారు. తన కొడుకు బారసాల ఫంక్షన్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. తన కొడుకును ఆశీర్వదించడానికి చాలామంది గాయని గాయకులు అయితే గీతామాధురి ఇంటికి వెళ్ళి తన కొడుకుని ఆశీర్వదించారు. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా వీడియోలో చూసేయండి.